జీ స్పాట్ అనేది ఎగ్జిస్ట్ చేయదండి. సెక్సువల్ ప్రాబ్లం కూడా వస్తుంది. మందు తాగితే అంగస్తంభనలో సమస్య రావచ్చు. ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు ఐదు ఉన్నాయి. శృంగారం టైం తగ్గిపోయినా దేవుడు టెస్టికల్స్ ఎందుకు బయటకు పెట్టాడు? Pre mature ejaculation. Sex మీద ఏం ప్రభావం పడుతుందంటే దాంపత్య జీవితంలో సవలక్ష సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. యునాని మందు అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్. హాయ్ వర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత ముప్పై ఒక సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గినా, అంగం సైజ్ పాడైపోయినా, శృంగారం టైం తగ్గిపోయినా, డ్యూరేషన్ తగ్గిపోయినా, వీర్యం కణాలు వీర్యం మోతాదు తగ్గినా, చిక్కదనం తగ్గినా, అలాగే సుఖవ్యాధులు పరాయి స్త్రీల దగ్గరికి వెళ్ళి ప్రాస్టిట్యూట్ దగ్గర వెళ్ళేసి కొన్ని సుఖవ్యాధులు అంటించుకుంటుంటారు జనాలు. దానికి ఎస్టీడి, సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ లేదా సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అంటారండి. ఇవాళ దాని మీద నా టాపిక్ ఇవాళ నా టాపిక్ ఏంటంటే S T I, sexual trans transmitted infections. ఇది ప్రాస్టిట్యూట్ చేసే వాళ్ళల్లో వేషియాజ్లో కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని సుఖవ్యాధులు ఉంటాయి. మనం తెలియకుండా ప్రికాషన్స్ తీసుకోకుండా, నిరోధ అట్లాంటిది వాడుకోకుండా మనం వాళ్ళతో శృంగారం చేసినప్పుడు మనకు సోకే వ్యాధుల్లో ఈ మధ్య కాలంలో అతిగా చూడడం జరిగే వ్యాధులు కొన్ని ఉన్నాయి. సిఫిలిస్, గనేరియా కొంచెం తగ్గినా హర్పిస్, జెనిటల్ హర్పిస్ అనే ఒక వ్యాధి అది బాగా పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో మా దగ్గర చాలా కేసులు వస్తున్నాయండి. అంగం ముందు భాగంలో పొక్కులు రావటం, అంగం పైన పొక్కులు రావటం, నీళ్ళ పొక్కులాగా పొక్కులు పొక్కులు రావటం, లేదా కొన్ని కురుపులు, కొన్ని చీములు వచ్చినట్టు కురుపులు, మూత్రంలో మంట, మూత్రం ద్వారా చీము రావటం, నొప్పి, శృంగారంలో పాల్గొన్నప్పుడల్లా మన పార్ట్నర్కు అంటే మన భార్యకు, మన పార్ట్నర్కు యోని నుండి దుర్వాసన కలిగే కొన్ని పదార్థాలు, తెల్లబట్ట అంటే లికోరియా, కొన్ని కొన్ని సందర్భాల్లో పసుపు రంగులో కొన్ని పస్సు కలిసి, కొన్ని బ్లడ్ కలిసి వచ్చినట్టు, గడ్డగడ్డలుగా వచ్చినట్టు, కొన్ని కొన్ని సందర్భాల్లో పెరుగుగడ్డలు వచ్చినట్టు infections, fungal infections, bacterial infections, venereal infections కొన్ని సోకుతాయి. మగవాళ్ళు ఈ మధ్యకాలంలో పరాయిస్ల దగ్గర సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా తగిలించుకోవటం, పైకి ఇంటికి వచ్చి భార్యకు తగిలించడం, ఇద్దరు బాధపడుతుంటారు. చాలా మా దగ్గర ఈ మధ్యకాలంలో చాలా కేసులు వస్తున్నాయండి. S T I or S T D, sexual transmitted డిసీజ్కి చక్కటి పరిష్కారం శాశ్వతంగా బయటపడవచ్చండి.
ఒక నెల మందులు ఇస్తామండి. ఆ నెల మందులతో ఈ మీకు జెనిటల్ హెర్పిస్ ఉన్నా, సిఫిలిస్ ఉన్నా, గనేరియా ఉన్నా, మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉన్నా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉన్నా థర్టీ ఫార్టీ డేస్లో మీరు ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడతారండి. ఎక్కువ టైం కూడా పడ పడదండి. మీరు విన్నారు కదండి, అస్సలు శృంగారం అనేది సేఫ్ ఉండాలండి. అది కూడా ఒక్క పార్ట్నర్తో, భార్య తప్ప. ఎందుకంటే ఇదొక లస్ట్ తగిలిందనుకోండి, పరాయి స్త్రీల మీద, ప్రాస్టిట్యూట్ మీద వ్యామోహం పెరిగితే కొన్ని సమస్యలు రాక తప్పదు. సేఫ్ సెక్స్ ఆరోగ్యానికి మంచిది, ఆయుష్కి మంచిది. కాబట్టి మీకు ఇన్ఫెక్షన్ శృంగారంలో అంగం వైపు ఇన్ఫెక్షన్స్ వచ్చినా, మీ భార్యకు సోకినా, మీకు సోకినా భయపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర శాతంగా శాశ్వతంగా బయటపడే మార్గం మందులు ఉన్నాయండి. మాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. మీరు విన్నారు కదండి, ఈ స్క్రీన్ మీద వచ్చే నెంబర్తో విదేశాల్లో ఉన్నవారైనా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. నేరుగా నా దగ్గర ఉండి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.